నేను ఆటో తోలుతాను సార్. రోజుకి 350 రూపాయలు రెంట్ సార్. రోడ్డు మీద వెళ్తుంటే నాకు కనిపించింది సార్ ఇక్కడ మీరు వస్తున్నారని చెప్పేసి. మీతో మాట్లాడితే నా సమస్య ప్రాబ్లం సాల్వ్ అయిద్దని చెప్పి నేను వచ్చాను సార్ ఇక్కడికి.
నీకు ఆటో కొనిస్తాను, ఎలక్ట్రికల్ ఆటో కొనుక్కో.
చేసుకుంటాను.
ఓకే, రేషన్ కార్డు ఇచ్చి ఎలక్ట్రికల్ ఆటో ఇప్పించండి ఇమ్మీడియట్గా.
నా పేరు సాయికృష్ణ, నువ్వులు సాయికృష్ణ sir.
ఆ పేరు రాసుకొని ఇప్పించండి, నేను ఇప్పిస్తాను. నువ్వు నీ కుటుంబాన్ని చూసుకొని జాగ్రత్తగా.
Thank you.
ఓకే.
మొన్న పెనమలూరు నియోజకవర్గ పర్యటనలో చంద్రబాబు నాయుడు గారు రెవెన్యూ సదస్సులో ఆటో కార్మికుడు వచ్చి పేద కుటుంబం అద్దె ఆటోలో కుటుంబాన్ని గడుపుకుంటున్నాను అని చెప్తే ఆ రోజే చంద్రబాబు నాయుడు గారికి కలెక్టర్ గారికి ఆదేశించడం జరిగింది. వెంటనే ఎలక్ట్రిక్ ఆటో ఒకటి ఇతనికి కొని అతని జీవనోపాధి కల్పించమని చెప్పేసి ఆదేశించడం జరిగింది. ఈ రోజు నా చేతుల మీదుగా వణుకూరు లేఅవుట్ 2లో ఉంటున్న నువ్వుల సాయికృష్ణ అనే వ్యక్తికి ఈ రోజు ఆటో ఇవ్వటం జరిగింది. గతంలో కూడా అన్నా క్యాంటీన్ ప్రారంభోత్సవం రోజున కూడా గుడి